MBBS సీట్లకు తగ్గనున్న కాంపిటీషన్, ఒక్కో సీటుకు కేవలం ఐదుగురి పోటీ. రాష్ట్రంలో MBBS సీట్ల కాంపిటీషన్ తగ్గుతుంది. ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీల సంఖ్య, వాటిలో సీట్ల సంఖ్య పెరుగుతుండడంతో ఒక్కో సీటుకు పోటీ పడే వారి సంఖ్య తగ్గుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో ఒక్కో సీటుకు 15 మందికి పైగా పోటీ పడేవారు. తెలంగాణ వచ్చాక సీట్ల సంఖ్య పెరగడంతో 2021 నాటికి ఒక్కో సీటుకు ఆరుగురు పోటీ పడ్డారు. ఈసారి కాంపిటీషన్ మరింత తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఇప్పటికే 8515 MBBS సీట్లున్నాయి. ఈ ఏడాది అదనంగా మరో 700 సీట్లు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇందులో గద్వాల, వరంగల్, యాదాద్రి, మేడ్చల్, నారాయణపేట్, ములుగు, మెదక్, రంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 600 సీట్లు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో 100 సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ఇలా సీట్ల సంఖ్య ఏటికేడు పెరుగుతుండడంతో కాంపిటీషన్ తగ్గుతుంది. ఈసారి తెలంగాణ నుంచి 47,371 మంది నీట్ క్వాలిఫై అయ్యారు. ఇందులో కొంతమంది ఏపీ స్టూడెంట్స్ కూడా తెలంగాణ అడ్రస్తో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో వారికి కూడా తెలంగాణ వారిగా సూచించారు. కౌన్సిలింగ్ సమయంలో జరిగే వెరిఫికేషన్లో వీళ్ళంతా వెళ్ళిపోతారు. కొత్త సీట్లకు కూడా కలుపుకుంటే ఒక్కో సీటుకు ఐదుగురు మాత్రమే పోటీ పడనున్నారు. ఐదుగురు మాత్రమే. ఇక కౌన్సిలింగ్, MBBS కౌన్సిలింగ్ షెడ్యూల్ను మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ప్రకటిస్తుంది. నీట్ ఎగ్జామ్ పేపర్ లీకేజ్, ఇతర ఆరోపణపై సుప్రీంకోర్టులో పలు కేసులు దాఖలైనప్పటికీ కౌన్సిలింగ్పై స్టే ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. దీంతో జూలై 6వ తేదీ నుంచి కౌన్సిలింగ్ ప్రారంభిస్తామని మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ గురువారం కోర్టుకు తెలిపింది. జూలై 6 నుంచి నేషనల్ కోటా సీట్ల కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ యూనివర్సిటీల్లోని సీట్లను, ఈఎస్ఐ మెడికల్ కాలేజీల్లో సీట్లను, అన్ని రాష్ట్రాల గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 15% సీట్లను నేషనల్ కోటాలో భర్తీ చేశారు. దేశంలోని ప్రాంత స్టూడెంట్ అయిన ఈ 15% సీట్లను పోటీ పడవచ్చు. జాతీయ స్థాయిలో సాధించిన ర్యాంకుల ఆధారంగా ఈ సీట్లను కేటాయిస్తారు. ఎయిమ్స్ సీట్లకు కూడా ఆల్ ఇండియా ర్యాంకుల ప్రకారం కేటాయిస్తారు. మన రాష్ట్రంలో కాలేజీ హెల్త్ యూనివర్సిటీ మెడికల్ సీట్ల కౌన్సిలింగ్ ప్రక్రియ చేపడుతుంది. ఇందులో SC, ST, BC, PHC, EWS రిజర్వేషన్లు పాటించాల్సి ఉంటుంది. ప్రభుత్వ కాలేజీల్లో నేషనల్ కోటాకి ఇచ్చిన 15 సీట్ల పోను మిగిలిన 85% సీట్లను కన్వీనర్ కోటాలో భర్తీ చేస్తారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లోని 50% సీట్లను కన్వీనర్ కోటాలో భర్తీ చేస్తారు. ఇంకో 35% సీట్లను బి కేటగిరీ కింద, 15% సీట్లను సి కేటగిరీ కింద భర్తీ చేస్తారు. సి కేటగిరీ సీట్లకు తగ్గిన డిమాండ్. కన్వీనర్ కోటా సీట్లు పొందిన విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రభుత్వం చెల్లిస్తుంది. కాలేజీని బట్టి బి కేటగిరీ సీట్ల ఫీజు ఏడాదికి 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. C category fee B category ఫీజుకు double ఉంటుంది. అయితే తెలంగాణ సహా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో MBBS సీట్లు విపరీతంగా పెరిగాయి. MBBS కోర్సులు నిర్వహిస్తున్న ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో సి కేటగిరీ సీట్లకు డిమాండ్ తగ్గింది. మన రాష్ట్రంలో అడ్డగోలు ఫీజులు చెల్లించి సి కేటగిరీ సీటు కొనడానికి బదులు కర్ణాటక వంటి రాష్ట్రాల్లో డీమ్డ్ యూనివర్సిటీల్లో సీట్లు కొంటున్నారు. ఈ నేపథ్యంలో మన రాష్ట్రంలో సీట్లకు డిమాండ్ తగ్గింది.
ఈ కారణంగా బి కేటగిరీ ధరకే సి కేటగిరీ సీట్లను కాలేజీలు ఆఫర్ చేస్తున్నాయి. 1-2 టాప్ కాలేజీల్లో మాత్రం డబుల్ ఫీజు కంటే ఎక్కువగా వసూలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన హైలైట్ పాయింట్స్: మెడికల్ కాలేజీలో సీట్ల సంఖ్య పెరగడమే కారణం. పలు కాలేజీల్లో బి కేటగిరీ ఫీజుకే సి కేటగిరీ సీట్లు. జూలై 6 నుంచి ప్రారంభం కానున్న కౌన్సిలింగ్. ఈసారి లోకల్ స్టూడెంట్లకే కన్వీనర్ కోటా సీట్లు. ఈ 6కు స్టార్ట్ అవుతుందో లేదో. లోకల్ స్టూడెంట్లకే ప్రియారిటీ. ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లోని కన్వీనర్ కోటా సీట్లన్నింటికీ తెలంగాణ స్టూడెంట్లు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. గతంలో ప్రభుత్వ కాలేజీలో 15% సీట్లను ఏపీ, తెలంగాణ ఉమ్మడి కోటా కింద భర్తీ చేసేవారు. విభజన చట్టం ప్రకారం 10 ఏళ్లు పూర్తి కావడంతో ఈసారి జీవాలో మార్పులు తీసుకొచ్చి ఉమ్మడి కోటాను రద్దు చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ప్రైవేట్ కాలేజీల్లోనూ బి కేటగిరీ సీట్లలో 85% సీట్లను తెలంగాణ స్టూడెంట్లకు మాత్రమే కేటాయిస్తారు. మిగిలిన 15% సీట్లను దేశంలోని ఎవరికైనా పోటీ పడవచ్చు. ఎన్ఆర్ఐ కోటా సీట్లను కూడా ఎవరైనా పోటీ పడవచ్చు. ఇది మెడికల్ కౌన్సిలింగ్కి సంబంధించి, MBBS సీట్లకు సంబంధించి ఒక్కో సీటుకు 5 మంది మాత్రమే అవకాశం ఉందనేది అంచనా.